నమస్తే అండి. narinjakaram తిన్నారా ఎప్పుడైనా? నేను narinjavellullikaram చేస్తున్నానండి. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. మంచి రుచిగా ఉంటుంది అసలు. తిన్న కొందికి తినాలనిపిస్తుందండి ఈ narinjakaram. చాలా ఈజీ, 2 నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా మనకు ఒక నారింజకాయని సగానికి కట్ చేసి ఒక సగమేమో రసం తీస్తున్నానండి. సగమేమో పైన పొట్టు తీసేసి మనము ఆ ముత్యాలు ఉంటాయి కదా, ఆ ముత్యాలను వేరు చేయాలండి. రసం ఇంత వచ్చింది చూసారు కదా, ఇవి ముత్యాలు అనమాట. అంటే పైన పొట్టు తీసేసి ఇది వెయ్యాలి. కొంతమంది ఏమో రసం మాత్రమే తీసివేస్తారని, దానికంటే ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా వచ్చింది. అయితే మీకు 2 కాయలు ఉంటే కనుక ఒకటి రసం తీసుకోండి, ఒకటేమో ఇలా ముత్యాలు వేరు చేసుకుని పెట్టుకోండి. మాకు కొంచెమే ఉంది కాబట్టి ఇలా చేస్తున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ మాత్రం ఉప్పు వేసాను, కొంచెం రసమే కదండి. ఇప్పుడు 10-12 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలండి. వీటిని కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. బాగా మెత్తగా కాకుండా మరీ ఇట్లా కాకుండా చిన్న చిన్న ముక్కలు అయ్యేట్టు దంచుకుంటే, వెల్లుల్లి పచ్చివి ఒట్టిగా తినలేం కదండి, ఇలా తింటే మంచి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీనిలో కూడా కొంచెం ఉప్పు వేసి దంచానండి. తర్వాత ఈ రసంలో ఇది కలుపుకోవాలి. చాలా ఈజీ అండి. ఇప్పుడు ఈ లోపల కొంచెం నూనె వేసుకుని తాలింపు చేసుకోవటమేనండి. ఆవాలు, ఎండుమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు వేసాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారండి, వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందో టేస్ట్ మీకు చెప్తాను. దీనిలో కమ్మని గుమగుమలాడే నెయ్యి వేసుకుని కలుపుకుతుంటే పుల్లగా అసలు narinjakaram ఎంత బాగుంటుందో, చాలా బాగుందండి. తిన్న కొందికి ఇంకా తినాలనిపిస్తుంది. మీకు ఎంత అన్నమైనా సరిపోదు, అంత బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching.